అధికార టీడీపీకి పోయే కాలం దాపురించిందని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి పి మధు విమర్శించారు. గుంటూరు జిల్లా చిలకలూరుపేటలో నాదెండ్ల మండలం గిరిజవోలు గ్రామంలో శనివారం ఆయన పర్యటించారు. టీడీపీ వర్గీయులు గ్రామంలో దళితులు, బలహీన వర్గాలు సాగు చేసుకుంటున్న 156 ఎకరాల పట్టా భూమిలో నీరు చెట్టు పథకం ద్వారా మట్టి త్రవ్వకాలు చేపట్టారని వ్యతిరేకిస్తూ ఏర్పాటు చేసిన సభలో మధు మాట్లాడారు. టీడీపీ అధికారం చేపట్టినప్పటి నుంచి నీరు చెట్టు పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా భూ దోపిడీకి పాల్పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి chandrababu అడుగుజాడల్లో నడుస్తూ మంత్రి prathipati pullarao చిలకలూరిపేట నియోజకవర్గంలో వందలాది ఎకరాల దళితుల, బలహీన వర్గాల భూములను టీడీపీ నాయకులకు దారదత్తం చేశారని ఆరోపించారు. మరోవైపు మంత్రి భార్య ఈ దోపిడీకి కీలకంగా నిలుస్తున్నారని, ఆమె సంగతి తేల్చాల్సిన అవసరం ఉందని చెప్పారు. త్వరలో చిలకలూరిపేటలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి మంత్రి prathipati ఆగడాలను అడ్డుకుంటామని హెచ్చరించారు.